Hi friends, welcome to R J Fashion Haul. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే నేను అగ్రోమెక్లో కొన్ని brass collection తీసుకున్నాను అనమాట. సో అవేంటో చూపించేస్తాను. అండ్ నేను అగ్రోమెక్లో వీడియోస్ కూడా తీసి పోస్ట్ చేశానండి, అవి మీరు మిస్ అయితే చూడండి. సో అక్కడ ఏమేమి ఉన్నాయని చెప్పి Agromech స్టోరు టూర్ లాగా చేశాను అనమాట కొన్ని వీడియోస్. అవి నేను కింద లింక్ డిస్క్రిప్షన్స్లో ఇస్తా, చెక్ చేసేయండి. అండ్ నేను ఇవి టూ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నానండి. ఒకటి ఏంటంటే brass collection, ఇంకొకటేమో స్టీల్లో ఏమేమి తీసుకున్నాను చెప్పి అది సపరేట్ వీడియో పోస్ట్ చేస్తాను. So stay tune to my channel. And ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please do subscribe to my channel. And ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేను ఈసారి brass collection తీసుకున్నాను అగ్రోమెక్లో. నేను ఎప్పుడు వెళ్ళినా ఏదో స్టీల్వి కావాల్సినవి తీసుకుంటా, కిచెన్ వేరు అట్లాగా. కిచెన్లో కూడా మనకి కిచెన్ కుక్వేర్ కానీ, కిచెన్ స్టోరేజ్ కంటైనర్స్ కానీ ఇవన్నీ మంచిగా దొరుకుతాయి అన్నమాట అగ్రోమెక్లో. నేను ప్రీవియస్ కూడా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అగ్రోమెక్వి. సో దా అట్లా నేను వెళ్ళినప్పుడు సన్ ఇవన్నీ మాత్రం నేను sanathnagar steel factory లో తీసుకున్నాను. సో అప్పుడు ఏంటంటే నాకు కొన్ని పూజకి కావాలి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో అవన్నీ చూపించేస్తాను. పూజకి బ్రాస్వి అగ్రోమెక్లో అయితే ఈసారి నాకు చాలా మంచి కలెక్షన్ అనిపించింది. సో అందుకే మీకు షేర్ చేస్తే యూస్ఫుల్గా ఉంటాయని అనిపించింది. బ్రాస్వి pooja items ఈ మధ్య బాగా ట్రెండ్లో ఉన్నాయి అండ్ బాగా ఎక్కువగా దొరుకుతున్నాయి కూడా మార్కెట్లో. సో కొన్ని అయితే మాత్రం నాకు కొంచెం రీజనబుల్ ప్రైజెస్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా అనిపించింది. నేను ఏంటంటే బయట విడిగా వేరే స్టోర్స్లో కూడా వెళ్ళాను, brass స్టోర్స్లో తీసుకుందామని చెప్పేసి. బట్ నాకు అక్కడ క్వాలిటీ అంత నచ్చలేదు అండ్ ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ అనిపించింది. సో అగ్రోమెక్లో చూద్దామని సనత్ నగర్కి వెళ్ళాము. అక్కడైతే క్వాలిటీ బాగుంది అండ్ ప్రైజెస్ కూడా పర్వాలేదు. అంటే మరీ లో ప్రైజెస్ అని కాదు కానీ పర్వాలేదు, ప్రైస్కి తగ్గట్టే ఉన్నాయి అన్నమాట. క్వాలిటీ కూడా క్వాలిటీకి తగ్గట్టే ప్రైజెస్ ఉన్నాయి. సో చూపించేస్తాను. నేనైతే ఇట్లాంటి ట్రే తీసుకోవాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కొంచెం పెద్దది తీసుకుందాం అనుకున్నా, బట్ కానీ ఏంటంటే పెద్దది లేదనమాట, చిన్నదే ఉంది. సో సరేలే నాకు కావాలి అని అని చెప్పేసి ఇంకా చిన్నదైనా తీసుకున్నాను. అండ్ ఇంకా కొన్ని బౌల్స్ తీసుకున్నాను నేను. యాక్చువల్గా ఏంటంటే నేను వెండివి తీసుకుందాం అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ కానీ వెండివి అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైంది కదా, ఇప్పుడు వద్దులేనని చెప్పేసి ఇంకా నేను తర్వాత తీసుకుందాంలే వెండివి, ప్రజెంట్ ఇప్పుడు ఇవి తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది అన్నమాట నా ట్రే. నేను చూపిస్తాను మీకు ఏమేమి ఉన్నాయో ఈ ట్రేలోని. ఫస్ట్ అయితే నేను ఇట్లాంటివి కొంచెం పెద్ద సైజువి తీసుకుందాం అనుకొని తీసుకున్నాను, బట్ కానీ ఇదే చాలా ఎక్కువ పట్టేట్టుగా అనిపించింది. సో సరేలే అని చెప్పేసి ఇవే తీసుకున్నాను. వాళ్ళ దగ్గర ఈ సైజు నుంచి అండి, ఈ సైజు అంటే వీటికి వీటికి మధ్యలో ఇంకా రెండు సైజెస్ ఉన్నట్టున్నాయి అండ్ దీని తర్వాత సైజు కూడా ఉంది. సో నేను సరేలే ఇది సరిపోతుందిలే అని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను అనమాట. ఇవేమో ప్రసాదానికి తీసుకున్నాను. సో ఇవి ఇవి రెండు బౌల్స్ తీసుకున్నాను, ఇవి ప్రసాదానికి పెట్టడానికి బాగుంటాయిలే అని చెప్పేసి. మామూలుగా మనం శుక్రవారం పూట ప్రసాదం పెడతాం కదా, ఏదైనా నైవేద్యం కానీ లేకపోతే ఏదైనా చేసి పెడతాం కదా, సో వాటికి బాగుంటుందని చెప్పేసి ఇవి తీసుకున్నాను.
సో ఇదైతే చాలా బాగున్నాయి ఇవి రెండు. ఇవి రెండు తీసుకున్నాను. ఒక్కొక్కటి టూ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇవి Agromech హోమ్ స్టోర్లో తీసుకున్నాను. ఇవి ఇవి రెండు నేను సనత్ నగర్లోనే తీసుకున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపించే మొత్తం సనత్ నగర్లోనే తీసుకున్నాను. అండ్ తర్వాత ఇవి చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇవి మనకు చెయ్యి అయితే పడుతుంది, కొంచెం పసుపు కుంకుమ గంధము అక్షింతలు వేసుకుందామని చెప్పేసి ఇవి ఫోర్ తీసుకున్నాను. సో ఇట్లా నా దగ్గర ఆల్రెడీ వెండి ఉన్నాయి. ఆ పెళ్ళప్పుడు అమ్మ వాళ్ళు ఇస్తారు కదా కుంకుమకి పసుపుకి అవి, బట్ అవి బాగా నల్లగా అయిపోతున్నాయి. ఈ hyderabad లో గాలికి చాలా నల్లగా అయిపోతున్నాయి, ఎంత తోమినా కూడా నల్లగానే ఉంటున్నాయి అవి. సో సరేలే ఇవి కూడా ఉంచుకుందాంలే తీసుకొని అని ఇవి ట్రై చేద్దామని ఇవి తీసుకున్నాను. ఇవైతే సెవెంటీ నైన్ రూపీస్. ప్రైస్ చెప్పానా నాకు గుర్తులేదు. సో సెవెంటీ నైన్ రూపీస్ ఇవి. సో బాగున్నాయండి ఇవి, పలచగా లేవన్నమాట, కొంచెం గేజు అంటే I mean కొంచెం మందంగానే ఉన్నాయి, బాగున్నాయి. సో అందుకని చెప్పేసి ఇవైతే ఫోర్ తీసుకున్నాను ఈ పీసెస్. చాలా బాగున్నాయి ఇవైతే. ఇలాంటివి అయితే ఇవి కాదు కానీ ఇవైతే మాత్రం నా కళ్ళ ముందు ఎంతమంది రిటర్న్ గిఫ్ట్స్ కోసం తీసుకెళ్లారు. ఇప్పుడు ఇట్లాంటివి రిటర్న్ గిఫ్ట్స్కి బాగా ఇస్తున్నారు, శ్రీమంతాలకు కానీ అండ్ హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్కి వాటికి బాగా ఇస్తున్నారు రిటర్న్ గిఫ్ట్స్. ఇట్లాంటివి ఇలాంటివి కాదు ఇంకా చాలా ఇస్తున్నారు. సో వాళ్ళు నా కళ్ళ ముందు ఎంతమంది తీసుకెళ్లారు రిటర్న్ గిఫ్ట్స్ కోసం. అంటే అక్కడ హోమ్ స్టోర్లో మనకి ఏంటంటే Agromech హోమ్ స్టోర్లో బల్క్లో దొరుకుతాయి. సో అది. అండ్ ఇవి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఈ ట్రే, ఈ ట్రే తీసుకున్నాను. ఈ ట్రే చాలా బాగుందండి, చాలా థిక్గా ఉంది. హ్యాండిల్స్ వచ్చినాయి అనమాట ఇట్లాగా. సేమ్ దీంట్లోనే వితౌట్ హ్యాండిల్స్ కూడా ఉన్నాయి, అది డిఫరెంట్ ప్రైస్ ఉంది. అండ్ ఇదైతే విత్ హ్యాండిల్స్ తీసుకున్నాను. సో చూసారు కదా ఎంత ఉందో, నేను జస్ట్ మెజర్మెంట్ కోసం చూపిస్తున్నాను. నా చెయ్యి ఇలా పెడితే సరిపోతుంది. సో మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు, బాగుంది, పర్వాలేదు యూజ్ చేసుకోవడానికి పూజస్కి అట్లా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇది దీని ప్రైస్ వచ్చేప్పటికి సెవెన్ ట్వంటీ రూపీస్ ఉంది. సో ఇవి brass అయితే మాత్రం మనం వెళ్ళిన ఈచ్ టైం ప్రైస్ మారిపోతుంది. సో నేను అంతకుముందు చూసినప్పుడు ఇది five fifty rupees five ninety rupees ఉంది, ఇప్పుడు సెవెన్ ట్వంటీ రూపీస్ అయింది. సో ప్రైజెస్ అయితే చేంజ్ అయిపోతూ ఉంది, నాకు తెలిసి ఎవ్రీ మంత్ కూడా చేంజ్ అవుతున్నట్టున్నాయి ప్రైజెస్. సో ఇవైతే నేను ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నాను, I mean ఇట్లా పెట్టుకోవచ్చు బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. సో ఇదంతా ఒకటి తీసుకున్నాను, ఇట్లా చాలా బాగా అనిపించింది, బాగుంది ఇది. అండ్ ఇంకొకటి ఇదొకటి హారతి ఇట్లా వాడటానికి బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా చాలా థిక్గా ఉంది, బాగుంది. దీనికి వుడెన్ హ్యాండిల్ వచ్చిందనమాట. సో ఇట్లా వుడెన్ హ్యాండిల్ వచ్చింది. అంతకుముందు చూసినప్పుడు brass హ్యాండిల్స్ ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా ఇలాంటివి కూడా వస్తున్నాయి. సో ఇట్లా ఉంది. ఇవన్నీ నార్మల్గా దొరికేవి మనకి, బట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నా. సో ఇది ఇది హారతి ఇవ్వటానికి. ఇది వచ్చేప్పటికి ప్రైస్ త్రీ ఎయిటీ రూపీస్ ఉంది. సో త్రీ ఎయిటీ రూపీస్ అనమాట ప్రైస్ ఇది.
ఇట్లా ఉంది, చాలా బాగుంది. కొంచెం థిక్గానే ఉంది ఇది, అంత పలచగా లేదు. నేను ఎప్పటి నుంచో దూపుకి కావాలని చూస్తున్నా, బట్ నేను వెళ్ళినప్పుడైతే అంత మంచి క్వాలిటీ దొరకలేదు నాకు. సో అందుకని తీసుకోలేదు. ఈసారి ఎప్పుడన్నా వెళ్తే తీసుకుంటాను. అండ్ ఇంకొకటి ప్లేటు. ఇట్లాంటి ప్లేట్స్ మనం ఎన్నున్నా పూజకి యూస్ చేస్తూనే ఉంటాము. సో కొంచెం థిక్గా ఉందన్నమాట ఇది. సో అందుకని తీసుకున్నాను. ఇది వన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంది ప్లేటు. సో ఇది ఇదేంటంటే ఇట్లా పెట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను. దీనికి ఇది త్రీ ట్వంటీ రూపీస్ ఉంది, కానీ ఎంత బాగుందో, చాలా వెయిట్ ఉందన్నమాట ఇది. అంటే దాన్ని ఏమంటారు, ఒక షీట్ లాగా కాకుండా థిక్గా ఉంది. సో మీకు వీడియోకి తెలుస్తుందో లేదో, కొంచెం మా వెయిట్ ఉంది అండ్ కొంచెం మందంగా కూడా అనిపిస్తుంది. బాగుంది ఇది. సో ఇది ఒకటను దీనికి ఇట్లా పెట్టుకుందాంలే అని తీసుకున్నాను ఇది. అండ్ దీనికి ఇది తీసుకున్నాను. ఇది నేను విడిగా తీసుకున్నాను వేరే చోట, వేరే బయట అక్కడ దొరకలేదు అనమాట నాకు అగ్రోమెక్లో. సో అందుకని చెప్పేసి నేను బయట తీసుకున్నాను ఇది. ఇది ఒక్కటే వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. కాకపోతే ఏంటంటే బాగా మందంగా ఉంది. అండ్ దీనికి ఇది పెద్దది కదా, దీంట్లో పట్టేంత అయితే నాకు దొరకలేదు ఎక్కడ. సో ఇక్కడ దొరికింది అని చెప్పి తీసుకున్నాను. ఇది వన్ వన్ ట్వంటీ రూపీస్ అట్లా పడినట్టుంది. సో ఇది ఒకటి ఇట్లా ఉంటుందిలే అని తీసుకున్నాను. పంచపాత్ర ఉద్దరణిలాగా యూజ్ చేద్దాంలే అని తీసుకున్నాను. అండ్ దాంతోపాటు ఇవి చిన్నవి రెండు ప్లేట్స్ తీసుకున్నాను. ఇవి చిన్న చిన్న ప్లేట్స్, ఓం ప్లేట్ ఒకటి, స్వస్తిక్ ప్లేట్ ఒకటి. సో ఇవి రెండు తీసుకున్నాను. ఇవి కూడా బాగున్నాయి. వీటిల్లో ఏంటంటే మనకి, మీకు ఎలా చూపించాలి ఇవన్నీ, ఇట్లా ఇట్లా అంటే బెండ్ అవ్వకుండా బాగున్నాయి అనమాట. యాక్చువల్గా ఏంటంటే బెండ్ అయిపోతున్నాయి నేను వేరే చోట చూస్తే. ఇక్కడ కొంచెం థిక్గా ఉన్నాయి, బాగున్నాయి బెండ్ అవ్వకుండా. ఇది ప్రైస్ వచ్చేప్పటికి ఈచ్ పీస్ హండ్రెడ్ రూపీస్ అట్లా పడింది నాకు. సో ఆగ్రోమెక్లో చెప్తున్నాను కదండి మీకు, ఆగ్రోమెక్లో ప్రైస్కి తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది. మనకు ప్రైస్ కొంచెం ఒక టెన్ రూపీస్ అటు ఇటుగా ఎక్కువ ఉన్నా సరే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. అక్కడ కూడా వెతుక్కోవాలి ఆగ్రోమెక్లో కూడా మంచి క్వాలిటీ ఉన్నాయా లేవా అని. మంచి క్వాలిటీ ఉంటేనే తీసుకుంటాను నేనైతే, వెళ్ళాను కదా అని చెప్పి తీసేసుకోను. సో అది అండి, నేనైతే ఆగ్రోమెక్లో తీసుకున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవన్నీ. ఎప్పటి నుంచో పెండింగ్ అనమాట చిన్న చిన్నవి pooja items. సో ఫైనల్గా ఇప్పుడు తీసేసుకున్నాను. నేను అంతకుముందు ఏంటంటే ప్రసాదం బౌల్స్ అవన్నీ ఏం కొనలేదు. సో నా దగ్గర సిరామిక్ ఉంటే కొత్తవి అవే యూస్ చేస్తున్నాను. సో సర్లే అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళాను, మంచి కలెక్షన్ దొరికింది, చూసినప్పుడు తీసేసుకున్నాను అనమాట. నాకు హారతి ఇచ్చేది కూడా లేదు, చాలా చిన్నది ఉంటుంది అనమాట నా దగ్గర, ఎంత స్పూన్ లాగా ఉంటుంది. దేవునివి చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను, చిన్నది పీటలాగా అనమాట. సో ఇది నేను ఇత్తడి తీసుకుందామని చూశాను, బట్ కానీ ఇత్తడివి కలెక్షన్ అంత లేదనమాట అక్కడ. సో సరేలే అని చెప్పేసి ఇది ఇది వుడ్ అనుకుంటున్నాను నేను. వుడ్ మీద ఇలాంటి షీట్ వచ్చింది అనుకుంటున్నాను. ఇది ప్రైస్ అయితే నైంటీ నైన్ రూపీస్. అబ్బా దీంట్లో దీని గురించి చెప్పాలండి, అసలు వీటిల్లో అయితే ఇంత సైజు నుంచి ఇంత సైజు ఇంత సైజుల వరకు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అసలు. ఏది తీసుకోవాలా అని చాలాసేపు నుంచొని ఆలోచించుకున్నాను అనమాట. అంత బాగున్నాయి, అంత మంచి కలెక్షన్ ఉందన్నమాట ఇట్లాంటి స్టూల్స్ దాంట్లో అయితే. పెళ్ళికి యూజ్ చేస్తారు కదా ఇంత హైట్వి, అవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో ఇదైతే నార్మల్దే, కొంచెం ఇంత సైజులో అంత ఉన్న ఉన్నది తీసుకున్నాను నేనైతే. ఇది నైంటీ నైన్ రూపీస్. మనకి starting forty rupees fifty rupees నుంచి ఉన్నట్టున్నాయి. సో ఇది ఇది మామూలుగా మనం పూజా మందిరంలో పెట్టుకుంటాం కదా, సో అదొకటి. అండ్ ఇంకొకటి ఇది తీసుకున్నాను. సో చిన్నది శంకుచక్ర నామాల దీపం అనమాట. సో ఇట్లా వచ్చింది. ఇదైతే నేను తీసుకొచ్చి అంతకుముందు ఎప్పుడో తీసుకున్నాను ఈ శంకుచక్ర నామ దీపాలు అయితే. సో ఇది పెద్దది తీసుకుందామని చాలా రోజు నుంచి చూస్తున్నాను, బట్ కానీ మధ్యలో ఏంటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహమే ఉండేది తీసుకుందామని చాలా వెతికాను చాలా చోట్ల, బట్ కానీ నాకు ఎక్కడ అది అంత ఫినిషింగ్ నీట్గా అనిపించలేదు. సరే ఇది కొంచెం బాగానే ఉందిలే అని చెప్పి చిన్నదైనా తీసుకున్నాను ఇది. సో చాలా చాలా బాగుంది ఇదైతే. దీంట్లో లోతు చూడటానికి చిన్నదిగా ఉన్న లోతు ఎక్కువే ఉందండి, నూనె కూడా ఎక్కువే పడుతుంది దీంట్లో. ఎత్తి దీపారాధన చేసుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా చాలా బాగుంది. మా హస్బెండ్కి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి ఎప్పటి నుంచి ఇలాంటివి తీసుకోవాలనుకుంటున్నాను. సో ఫైనల్గా నాకు శంకు చక్రనామాల దీపం అయితే వచ్చేసింది. ఇట్లా కింద మూడు వచ్చినాయి అనమాట. ఇవి లెగ్స్, త్రీ లెగ్స్ వచ్చినాయి. సో ఇవి బయట ఇప్పుడు రెగ్యులర్గా దొరికేవే. దీంట్లో కూడా ఒక టూ త్రీ సైజెస్ ఉన్నాయి అనమాట. ఇది చిన్న సైజ్ అన్నిటికన్నా. దీని తర్వాత అది ఒక ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా ఉన్నట్టుంది. దానికన్నా పెద్దది కూడా ఉంది, అదొక three thousand two thousand change ఉంది. సో మేమైతే ఫస్ట్ ఇది తీసుకున్నాము. ఇది six hundred and ten rupees దీని ప్రైస్. చాలా బాగుంది ఇది కూడా. ఇత్తడిదనమాట. మనము పూజలు చేసుకున్నప్పుడు ప్రసాదం అవి చేసుకుంటాం కదా, సో దానికోసం తీసుకున్నాను ఇది. ఇది లోపలంతా టిన్ను వేసేసే వచ్చింది. మనం బయట తీసుకుంటే విడిగా వేయించుకోవాలన్నమాట ఇది. సో అక్కడ రెడీమేడ్గా వేసేసే ఉన్నాయి ఇవి. సో ఇది చిన్న సైజ్ అండి, బాగా పెద్దది కాదు. సో మీడియం సైజ్. నా దగ్గర ఆల్రెడీ పెద్దది ఉందన్నమాట, ఇంతది చాలా పెద్దది అది. సో పెళ్ళప్పుడు ఇస్తారు కదా అమ్మ వాళ్ళు, సో అది బాగా పెద్దగా ఉంది, అందుకని పెద్దగా యూజ్ చేయట్లేను నేను. సో చిన్నది తీసుకోవాలనుకున్నా, సో ఫైనల్గా నాకు దొరికింది చిన్నది, చాలా బాగుంది ఇది. అండ్ దీని ప్రైస్ అయితే సిక్స్ సెవెంటీ రూపీస్ అట్లా పడింది.
సో ఇవి వెయిట్ బేసిస్ కాదు, పీస్ అనమాట, పర్ పీస్ ఉంది. సో ఈ పీస్ అయితే మాత్రం సిక్స్ సెవెంటీ సెవెంటీ రూపీస్. దీనికి లిడ్ అది ఏం లేదు, జస్ట్ ఇది ఒక్కటే. వాళ్ళు సపరేట్గా లిడ్ అది తీసుకోవాలి. సో ఇది చాలా బాగుందండి. వీటిలో అయితే ఎన్ని సైజెస్ ఉన్నాయో అసలు, చిన్న సైజ్ ఎంత సైజు నుంచి ఎంత సైజెస్ దాకా ఉన్నాయి అనమాట. మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్స్ ఉంటే మాత్రం మనం Agromech వెళ్తే ఇలాంటివన్నీ దొరుకుతాయి అక్కడ. సో చాలా బాగుంది. సో అందు నాకు అన్ని స్టీల్వి యూజ్ చేస్తాను ఇలాంటివి. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఒకటి తీసుకున్నాను brass ది. ఇది కూడా పెద్దది, బాగుంది. దీంట్లో కూడా టూ సైజెస్ ఉన్నాయి, బట్ కానీ నేను ఈ సైజ్ తీసుకుని దీనికన్నా పెద్దది కూడా ఉంది. సో ఇది బాగుందిలే అని ఇదైతే తీసుకున్నాను. ఇదైతే టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. సో ఇట్లా వచ్చింది, మామూలుదే ఇది, ఇట్లా గుంటలాగా ఉందన్నమాట. ఇది ప్రసాదం అవి చేసుకుంటున్నప్పుడు పెట్టుకుందాంలే అని చెప్పేసి తెచ్చుకున్నాను ఇట్లాగా. సో చాలా బాగుంది, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ యా, ఇవే కాదు ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను, అవి మిస్ అయితే చూడండి. చాలా మంచి డీటెయిల్స్ కూడా ఇచ్చున్నాను ప్రతి వీడియోలో. Agromech వీడియోస్ కూడా మీరు మిస్ అయితే చూడండి. అవి నేను స్టీల్వి సపరేట్గా, brass సపరేట్గా వీడియోస్ కూడా తీసి పోస్ట్ చేస్తున్నాను. అండ్ హాల్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. సో అది ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చిందని కూడా నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అని ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతా. అంతవరకు keep smiling, stay tune, bye, see in the next video.